విద్యార్థుల్లో దాగిఉన్న కళలను వెలికితీసేందుకు క్రీడల శాఖ జగిత్యాల జిల్లా కేంద్రంలో ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టింది. SKNR కళాశాలలో విద్యార్థులకు జానపదం, solo dance, life skill component పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ హాజరై యువతీ యువకులు చేసిన జానపద నృత్యాలను తిలకరించారు. అనంతరం ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి ముఖ్య అతిథులతో కలిసి ఎమ్మెల్యే బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ దూరదర్శన్తో మాట్లాడుతూ గెలుపు ఓటములు ముఖ్యం కాదని, పోటీల్లో పాల్గొనటమే ముఖ్యమని అన్నారు. యువత చెడు అలవాట్లకు, వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు. యువజన సర్వీసులు క్రీడల శాఖ అధికారి రవికుమార్ దూరదర్శన్తో మాట్లాడుతూ 7 అంశాల్లో పోటీలు నిర్వహించామని, గెలుపొందిన వారిని రాష్ట్ర స్థాయిలో జనవరి 6న హైదరాబాద్లో నిర్వహించే పోటీలకు పంపిస్తామని చెప్పారు.
ఈరోజు జరిగిన జిల్లా స్థాయి పోటీలో నేను స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అయ్యాను. దీనికి అంతటి కారణం నాకు నేర్పించిన మా ఇంగ్లీష్ టీచర్స్ గాను, మా ఎంతో ఎంకరేజ్ చేసిన మా ప్రిన్సిపల్ మ్యామ్, ఇక వాళ్ళందరూ ఇక నాకు ఇట్లా బాగా ఎంకరేజ్ చేశారు. వాళ్ళ ఎంకరేజ్మెంట్ వల్లనే నేను ఈరోజు స్టేట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో సెలెక్ట్ అయ్యాను. ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
జిల్లా స్థాయి యువజన ప్రోగ్రాంలో మేము పార్టిసిపేట్ చేసినాం. ప్రథమ స్థానం పొందినాం. మాకు చాలా సంతోషంగా ఉంది.
జానపద గేయంలో జిల్లాలో ఫస్ట్ రావడం జరిగింది. జగిత్యాల జిల్లా యువజనోత్సవాల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
ఇందులో 15 సంవత్సరాల నుంచి 29 సంవత్సరాల వరకు యువత యువకులు ఇలాంటి ఈ మ్యూజిక్ సిస్టమ్ అంటే పెన్ డ్రైవ్ కానీ లేకపోతే రికార్డ్ కానీ లేకుండా లైవ్ ప్రోగ్రామ్ అంటే ఇన్స్ట్రుమెంట్ ద్వారా వాళ్ళు పాడుకుంటూ జానపద నృత్యాలు, జానపద గేయాలు అంటే భారతీయ సంస్కృతిని శైలిని కలిగి ఉండి ఈ ప్రదర్శింపజేసి అందులో విజేతలు కలిసిన వారిని రాష్ట్ర స్థాయికి పంపించడం జరుగుతుంది. తద్వారా అక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళను జాతీయ స్థాయి వరకు పంపించడం జరుగుతుంది.
Winning is and losing is different, participation is more important. గెలుపోవటంల కంటే భాగస్వామ్యం చేయడం అనేది ఈ క్రీడల్లో కావచ్చు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో చాలా చాలా ముఖ్యం. మనం చదువుకునే రోజుల్లో కావచ్చు, చదువుకున్న తర్వాత కావచ్చు, యువత ఎప్పుడు కూడా some extra curricular activity other than education మనకు అది సంగీతం కావచ్చు, ఆటల పోటీలు కావచ్చు, వివిధ పెయింటింగ్స్ కావచ్చు, ఫోటోగ్రఫీ కావచ్చు, ఇంతకుముందు ఎట్లయితే వ్యాస రచన పెట్టని నిర్వహించారో ఇవి మన యువత ఖచ్చితంగా అవసరం ఉండాలి.